నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈరోజు సోమవారం మరియు రేపు మంగళవారం వాతావరణానికి సంబంధించి వాతావరణ శాస్త్రవేత్తలు కీలక ప్రకటన చేశారు. ముందుగా ఎవరైతే ఆస్తమా మరియు అలాగే శ్వాసకోశ వ్యాధులకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని చెప్పి హెచ్చరిక జారీ చేశారు. సోమవారం ఈ రోజు నుంచి మంగళవారం రేపటి వరకు కువైట్లోని వివిధ ప్రాంతాలలో దుమ్ము తుఫాను వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాతావరణ నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. గాలులు అకస్మాత్తుగా తీవ్రమైన తుఫానుగా మారే అవకాశం ఉందని చెప్పి వాళ్ళు తెలిపారు. అలాగే వాతావరణ శాస్త్రవేత్త ఫహాద్ ఆల్ ఒతైబీ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్లో సోమవారం దుమ్ము తుఫాను వస్తూ ఉందని చెప్పేసి కొన్ని ప్రాంతాలలో తేలికపాటిగా వస్తే కానీ మరికొన్ని ప్రాంతాలలో తీవ్రమైన దుమ్ము తుఫానుగా మారే అవకాశం ఉంది. అలాగే మరికొన్ని చోట్ల మనం చూసుకుంటే చెల్లా చెదురుగా స్వల్పంగా వర్షాలు పడే అవకాశం ఉన్నాయని చెప్పేసి మంగళవారం తెల్లవారుజామున వరకు ఈ యొక్క దుమ్ము తుఫాను ఉంటుంది. అంటే ఈ రోజు రాత్రి దుమ్ము తుఫాను ఏదైతే ఉందో తీవ్రమైన దుమ్ము తుఫానుగా మారుతుందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. అలాగే గంటకు గాలులు మనం చూసుకుంటే యాభై కిలోమీటర్ల వేగంతో వీస్తాయని చెప్పేసి దీంతో ఊహించని విధంగా దుమ్ము తుఫాను రావచ్చని చెప్పేసి చాలా మంది శాస్త్రవేత్తలు, వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఈరోజు గరిష్ట ఉష్ణోగ్రతలు మనం చూసుకుంటే పగటిపూట ముప్పై నాలుగు డిగ్రీల నుంచి ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదైతే రాత్రిపూట చల్లగా ఉండి ఉష్ణోగ్రతలు పదిహేడు డిగ్రీల నుంచి ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటాయని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో బయటికి వెళ్ళేటప్పుడు మాస్క్ పెట్టుకొని వెళ్ళండి. మాస్క్ పెట్టుకోకుండా వెళితే కానీ ఆ యొక్క దుమ్ము తుఫాను వచ్చినప్పుడు ఆ యొక్క గాలి మనం పీల్చడం వల్ల ఆ యొక్క దుమ్మంతా మన యొక్క ఊపిరితిత్తుల్లోకి చేరి ఆస్తమా కానీ లేకపోతే డస్ట్ అలర్జీ కానీ లేకపోతే ఇతర అలర్జీలు వచ్చి శ్వాసకోశకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.